ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన ఏం మంచిగా లేదయ్యా.
ఎందుకట్లా?
ఏముందయ్యా, ఇగో ఇగో మేము పేదోళ్ళం. ఆ కేసీఆర్ ఉండగా రైతు బంధు ఇచ్చేది, బ్యాంకులో అది చేసేది ఇది చేసేది.
ఆ, ఆ,
ఒక కేసీఆర్ ఎడకు వచ్చింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు చేసేటకు వచ్చిండు.
ఆ.
అనే మాట వాడు ఏం లేదు. ఇరవై నాలుగు గంటలు కరెంటు పోయి నీళ్ళు పోయేది మాకు. బోర్లన్నీ కాలువ నవాపేట రిజర్వాయర్ నుంచి వచ్చేది, నవాపేట రిజర్వాయర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చేది.
ఈ కాలువ ఆ, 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 ఆ.
బోర్లు అన్నీ పులు పోసేది, ఓ మూటలు పెట్టుకునేది బతికేది. సుక్కలే చూడిపో నీళ్ళు. అవి దొంగతనం చెప్పుకొచ్చినాం నేను మొన్న నీళ్ళు రిజర్వాయర్ నుంచి.
దొంగతనంగా ఇప్పుకోవాల్సిన పరిస్థితులు ఏమొచ్చినాయి మరి?
ఏం చేయాలి మరి, నీళ్ళు లేవా? ఉన్న పౌరుషే ఎండిపోతుంది, ఏం చేస్తాం?
ఆ, అయితే మరి మరి ఇట్లా రైతుల పరిస్థితి ఎట్లుంది?
రైతుల పరిస్థితి అంతా గందరగోళం. అందుకని ఆధ్వానం. కేసీఆర్ ఉండగా ఇరవై ఒక్క క్వింటలకు మిరపకాయలు, ఇరవై రెండు క్వింటలకు ఇరవై క్వింటల్ మిరపకాయలు అయ్యేది.
ఆ,
ఇప్పుడు పదమూడు వేలే పడిపోయింది అయ్యా. నేను రెండు నేను రెండు ఎకరాల మిర్చి పెట్టిన, లక్ష తొంభై వేల మిర్చి పెట్టుబడి వచ్చింది నాకు.
ఆహా, ఆ, ఆ.
మొన్న ఆరు క్వింటలు అమ్ముకొస్తే అరవై అరవై నాలుగు వేలు వచ్చినాయి అయ్యా.
లక్ష ముప్పై లాసే.
లక్ష ముప్పై వేలు కాదయ్యా, మనిషికి మూడు వందలు, అరవై మంది ఏరిర్రు.
ఆ,
అరవై మందికి అరవై మూడు లెక్క చేయండి ఇక ఫుల్లు
ఆ. ఆరు మూల పద్దెనిమిది ఇరవై వేలు పోయినాయి.
ఇరవై వేలు పోయినాయి అయ్యా. నలభై వేలు నాకు మిగిలితే ఇంకా పెట్టుబడి కాయలే.
ఆ.
ఇంకా ఇయ్య
ఉమ్, ఏ మరి ఇప్పుడు రైతు భరోసా ఇస్తారటగా?
రైతు భరోసా ఎవరికి ఇచ్చిండు? పాడ అరవై వేలకో డెబ్బై వేలకో రుణమాఫీ చేస్తే వేయచ్చు వాళ్ళకు.
ఆ,
ఇక రెండు లక్షల వాళ్ళకైతే ఏమి లేదయ్యా, ఏమి లేదు.
అది కూడా లేదా? ఈ బోనసే ఓట్లకు?
ఏం బోనస్ అయ్యా ఓట్లకి? ఏ బోనస్ లేదు, నా బోనస్ లేదు. ఇవాళ ఇగో ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు ప్రధానంగా ఓ ఎకరానికి టక్ టిక్కర్ పడే అన్నాడు.
ఉమ్.
మరి రాత్రి పోయి చూడాలి అన్నాడు.
అన్నదా టక్కు టక్కు అన్నదా మరి ఫోన్?
వార్తలలో టీ వి సిక్స్లో పడ్డది.
ఆ, ఇప్పుడు మరి నీ ఫోన్ టక్కు టక్కు అన్నదా రాత్రి?
నాకు ఇగో చూడయ్యా, నాకు ఉన్నది చూడు, నాకు అడగా చూద్దాం చూద్దాం ఇలాగా ఆడికి పోయి చూద్దాం అని చూస్తాం.
ఆ,
నాకు నాకు ఇంగ్లీష్ రాదయ్యా.
ఆ.
టక్ టక్ అన్నాడు తుమ్మల నాగేశ్వరరావు తెల్లారంగా ఆరు
టక్కు టక్కు అన్నాడా? ఉమ్, మరి కే కేసీఆర్ ఉన్నప్పుడు టింగ్ టింగ్ అనేదా?
టింగు టింగ్ అనేది ఆయన కడసలో కూడా కూకుండా నిలబడి టింగు టింగ్ అనేది
ఆ? ఆ. ఈయన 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 ఎట్లా అంటాడు రేవంత్ రెడ్డి?
టంగు టంగు అనేది.
అంతేనా రేవంత్ రెడ్డి? ఆ. మరి ఎట్లా ఈ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఎట్టుందా?
వాళ్ళు మంచిగా ఆటలు ఏడు పోయినా దేవ దేవస్థానాలు వాళ్ళకే ఫ్రీ. వాళ్ళకి ఇప్పుడు మొగళ్ళనే కొడుతురు వాళ్ళు.
ఇక తులం బంగారం ఇస్తానారా?
దేశ తులం బంగారం లేదు, నా పొలం బంగారం లేదు. ఇదివరకు ఒక గసంటు ఆవుల పువ్వు కూడా మా మరడే కానీ ఏమనుకో కానీ పురుగుల మందు ఒకసారి వస్తే అదో ఇదో రైతు అదే ఐదు లక్షలు వచ్చేది.
ఆ,
ఆ ఐదు లక్షలు కూడా ఎవరికి ఇస్తుండో ఇస్తున్నాడు.
ఆ. అంతేనా? ఏ వేస్ట్ వేస్ట్ అని ఎట్లా అంటే?
ఏ ఏముందా అవుపడతలేదు. ఆయన గాలి వాతావరణం ఇన్ని పొలాలు పడవ ఉండేది, పచ్చగా ఉండేది.
ఆ,
ఏది ఉన్నా కేసీఆర్ ఉండగా ఆయన కాదు కూడా మా మాకు రాజే ఉండే ఎమ్మెల్యే స్టేషన్ గురించి వెళ్ళి వీడు కడెన్ సీఆర్ అని వచ్చిండు, హోంశాఖ మంత్రి ఏమో మనం టీఆర్ఎస్లో గెలిచిండు.
ఆ. మరి ఉమ్, ఆ.
అసలు మా కాంగ్రెస్లో వాడు మా మా విలేజ్కే వస్తలేదు, ఏరియాకి లింగాల మండలే వస్తలేదు.
అంతేనా? ఉమ్. మొత్తానికి పద్నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నదా?
పడిపోతాయా ఏం సర్పంచ్ ఎలక్షన్లు రానే రాదు, కాంగ్రెస్ మొత్తం రాదు.
ఆ?
ఎవరు నోట్ల ముసలాన్ని కూడా ముచ్చి ముచ్చట కూడా చెప్పు, నన్నే కాదు ఇంకా వేరే కూడా అడుగు.
ఉమ్, ఉమ్.
వంద మంది వంద మంది చేసుకో.